నీ కాకి కాసావు, నీ కాకిలు కాసావు, నీకు నీ కాకి కాసావు, నీ కాకిలు కాసావు, నీకు అమెరికా ఏమో అమెరికా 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 ఏమో అమెరికా అమెరికా. మాకే పని రాడవాలని, మాకే పని రాడవాలని అవసరం రాళ్ళ కోసం నీకోసం వేడాలంట ఎవరు కాల్సరు? అవసరం రాళ్ళ కోసం నీకోసం వేడాలంట ఎవరు కాల్సరు? ఎదురు నువ్వు ఏడ్చేదా? ఎదురు నువ్వు ఏడ్చేదా? కూడా ఎప్పటికి మాట్లాడతావు?
కాదు మాట చెప్పేది మా ఊరు నెంబర్ వల్ల అమ్మ చనిపోయింది పంచాయతీలో.
ఎవరు నువ్వు? ఏంటంటే చనిపోతే
నెంబర్ వల్ల అమ్మ చనిపోయింది బాబాయ్, ముసలామి, 130 సంవత్సరాలు.
130 సంవత్సరాలు అయితే నన్ను ఏం చేయమంటావట?
ఏం లేదు మామూలుగా ఆయన ఏంటంటే బాగున్నాడు కదా, ముసలామెకి ఎవడు ఏడుతున్నాడంట.
నువ్వేడు
నేను ఏడతాకే నేను కాంట్రాక్ట్ మేనేజర్ దాంట్లో
లేకపోతే నలుగురు తీసుకెళ్ళే కొని ఏడిపిరా.
చెప్పేదేనా, ఓ 10 మంది ఆడవాళ్ళు, 5 అబ్బాయిలు మగవాళ్ళు కావాలన్నమాట ఏడతానికి.
నేను వేడురా, మేము 10 మంది ఆడవాళ్ళు నలుగురు మగవాళ్ళు కావాలా ఏడతానుకా?
చెప్పేదేనువా, ఆల్రెడీ సెలెక్ట్ నువ్వు మీ అన్నయ్య. మీ అన్నయ్య అంటాడు.
ఎవడు మా అన్నయ్య నేనేంద్ర వచ్చేది? ఏదో మేము ఏడతానికి వచ్చామంటారా? మేము ఏడతానికి వచ్చామంటారా?
చెప్పేది నువ్వు కండ మూత మీద వేసుకొని అను చాలు.
ఏంద్ర నువ్వు చెప్పేది? ఇంకా నయ్యం రాబో అనమనలేదురా యాదవా, నయ్యం రాబో అనమనలేదురా యాదవా.
ఎంత గంట సేపే, గంట సేపే 5,000 రూపాయలు బాబాయ్, డబ్బులు తెచ్చాను 5,000.
ఏంద్ర నువ్వు ఇచ్చేది మాకు? అరే మేము ఏడ్చేది ఏంద్ర యాదవా, మేము ఏడ్చేది ఏంద్రా? మాకెందరు నీ 5,000 10,000 పోరా.
చెప్పేదేనా, ఇగో చెప్పేది నువ్వు 2 లక్షలు
రే ఏ పోరా, నిన్నెవడు నాకు డబ్బులు ఎత్తుకురమ్మని అంటారు. నేను ఎవడు కోసం ఏడవాలి, వాడి కోసం నేను ఏడవాలని వచ్చాను ఆ దగ్గర దెంగు లేకపోతే నువ్వేడు పోరా.
4 లక్షలు కాంట్రాక్ట్, నీకు అర్థం కావట్లా. మాట చెప్పేది నువ్వు, చెప్పేది వాళ్ళందరూ అమెరికాలో ఉన్నారు వాళ్ళంతా చుట్టాలు.
నువ్వేంద్ర నా చెప్పేది? నువ్వు చెప్పేది ఏంద్రా యాదవా? అయితే అమెరికాలో అయితే ఏ ఊరైతే నాకెందుకురా?
వాళ్ళు చెప్పేదేనో ఫోన్లో లైవ్ చూస్తారు ఎవరెవరు ఏడతారా అని.
ఏ ఏంద్రా వాళ్ళు నువ్వు చూసేదే? వాళ్ళు చూడకపోతే ఎంత, నువ్వు చూస్తే ఎంత? ఏంద్రా మాకేం పనిరా, మాకే పని రాడవాలని, మాకే పని రాడవాలని.
మొత్తం 10 మంది లిస్టు చెప్పేదేనా వచ్చి ఇగో
10 మంది 20 మంది ఏ ఎవడు ఏడుతుంది? మేము ఏడుస్తాం యాదవా?
సరే కళ్ళజోడు పెట్టాడు. మీ ఊర్లో ఎవరైనా ఉంటే కళ్ళు కానరాకుండా ఏడవచ్చు.
ఎవడు ఎవడురా ఎవడు కళ్ళు కారు రాకుండా ఏడ్చేది ఏంద్రా? నేను ఎందుకు వస్తాను, నేను ఎందుకు కడతాను రా? ఆయన ఎవడు కోసం నన్ను ఏడమంటావు?
నువ్వు ఇప్పుడు వస్తావు రావా?
నాకేం పనిరా? నేనేమా
చెప్పేది మీ ఇద్దరి మీద 10,000 రూపాయలు వస్తాయి.
మాకు 10,000 10,000 వద్దుబా.
ఒక గంట సేపే బాబాయ్, పెట్టి ఎత్తిన దాకా ఏడు సార్లు.
ఏ ఎవడు ఏడమంటావురా? పోరా యాదవా. ఏంద్ర నేను ఏడ్చేది ఏంద్రా?
ఏ నకిలీకి ఏడలేవు నువ్వా? నకిలీకి ఏడలేవా?
నకిలుగా ఏడవాలి నాకు అవసరమా? అవసరం రాళ్ళ కోసం నీకోసం ఏడాలంట ఎవడు కాల్సరు? అవసరం రాళ్ళ కోసం నీకోసం ఏడాలంట ఎవడు కాల్సరు? ఎవడు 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 చుట్టాలు ఏడపోతే తీసుకెళ్ళి పాతేరా, లేకపోతే కాల్చుకో.
మరి కుర్రోళ్ళు చచ్చిపోతే ఏడతారు, ముసలాకి ఎవడు ఏడతారు? చుట్టాలు ఏడతారా? చెప్పేదేనా ఎవరు ఏడతారా చుట్టాలు?
ఏంద్రా? అరే పోరా, చుట్టాలు ఏడపోతే నన్నేం చేయమంటావు?
అరే
ఎవడు నా ఎంపడు?
ఇగో చెప్పేది వాళ్ళ ఆచారం ఏంటంటే
ఏ నా ఎంపడు పడవదన్నావు కదా, ఎంత ఏం పడతావు అసలు? ఎవడు నువ్వు?
ఏడితేనే పడేయాలంట బాబాయ్ శవాన్ని.
ఏ ఎవడు ఏడితే పడేసేదా?
నువ్వు ఏడకెళ్తా ఏడకెళ్తా ఈ ఎల్లు మాట చెప్పేదేను, 5,000 రూపాయలు స్పాట్ ఇస్తా నేను.
ఏంద్రా గుడ్డకాడకి వెళ్తున్నారు, గుడ్డ వెళ్తున్నారు. ఏంద్ర నువ్వు చెప్పేది? అసలు నాకు వద్దురా, ఏ నాకు వద్దురా అంటే ఏంద్రా నువ్వు ఇచ్చేదే?
అరే 5,000 ఇస్తాను, నువ్వు మీ అన్నయ్య సార్ మొత్తం 15 మంది అవుతారు.
ఏ మేము రామురా, మేము రాము, మా సంబంధం లేదు.
నువ్వు ఆగు, ఏడమ్మా సరే పెట్టుకడి కూర్చో, నువ్వు రావా?
ఏ ఏంద్ర నువ్వు చెప్పేది? నేను రాను రా, నేను రాను.
5,000 రూపాయలు ఇప్పుడే ఇస్తా. నువ్వు ఇప్పుడే చెప్పేది నేను, గంటలు పడేస్తారు.
5,000 కదా, నువ్వు 10,000. ఏ నువ్వు 10,000 ఇచ్చి
ఆన్లైన్లో చూస్తున్నారు వాళ్ళు,
ఏ చూస్తాం చూడకపోతే పోరా.
నీకు అర్థం కావట్లేదు. వాళ్ళు అమెరికా నుంచి ఆన్లైన్,
ఏ అమెరికా ఏమో అమెరికా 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 ఏమో అమెరికా అమెరికా
ఇప్పుడు వాళ్ళు అమెరికా వాళ్ళు ఏమనుకోవాలి?
ఏమన్నాడు? నేను రాను, ఏ లైన్లో ఉండా లేకపోయినా నేను రాను.
ఆన్లైన్ లైవ్ లో ఉన్నారు బాబాయ్. యో 5,000 చెప్పేది నేను, 5,000 మర్యాద వస్తావా రావా?
నీ డబ్బులు వద్దు, నువ్వు వద్దు, పోరా పోరా, మర్యాద ఉండు, పోరా పోరా, నా రిస్క్ వద్దు, పోరా.
నువ్వు వస్తావా రావా? ఆయన ఏడు ఏడకెళ్ళాడు చెప్పు, మీ అన్నయ్య ఏడకెళ్ళాడు?
మన ఆడికెళ్తే నీకెందురా? మనైతే నీకేం పనిరా? మనైతే ఏం పనిరా?
దగ్గర జనము
ఏ లేకపోతే పోరా. నేనేమంటా మమ్మల్ని మాట్లాడుకొస్తావు.
ఇట్లా ఇగో కళ్ళజోడు పెట్టుకో, ఇగో కళ్ళజోడు పెట్టుకో, ఇదిగో
ఎవడు కావాలరా నీ కలజోడు? ఎవడు కావాలరా?
కళ్ళజోడు పెట్టుకొని ఏడు కాని రాకుండా మీ వాళ్ళకి వస్తారావా?
నాకు అవసరం, ఏ నాకు అవసరం లేదు.
ఏడకెళ్తావు నువ్వు?
ఏడగలేదండి నా గొడకాడికి నేను వెళ్ళొద్దంట్రా.
వస్తారావా? ఏడకెళ్తావు నువ్వు?
ఏడగలేదండి నా గొడకాడికి నేను వెళ్ళొద్దంట్రా.
ఇంటికాడ నుంచో చాలు, నువ్వు ఏడవద్దు.
నేను రాను రా, నేను రాను,
నువ్వు పని చేయి, నేను వాయిస్ ఇగో దీంట్లో రికార్డ్ ఏడిసిన సౌండ్ పెడతాను.
నాకు అవసరం లేదురా.
చెప్పేది నేను ఇగో 5,000 రూపాయలు పోతాయి. నా మాట ఇంకో బాబాయ్, నీకు
ఏ బాబాయ్ బాబాయ్ ఎవరు నువ్వు? బాబాయ్ ఎవరు?
నేను ఎందుకు చెబుతాను అర్థం కాదు.
ఏంద్రా నువ్వు చెప్పేంద్రా నాకు? అసలు నువ్వు చెప్పేంద్రా అసలు? నీదే ఊరు పోరా.
ఇప్పుడు కాదు కాదు, పనికి వెళ్తే ఎంత వస్తాయి నీకు? పనికి వెళ్తే ఎంత వస్తాయి?
ఎంత నీకెందుకురా?
ఎంత వస్తాయి నీకు చెప్పు?
ఎంత నీకెందుకురా?
500 వస్తాయి.
నా ఇదను కదరా, రూపాయి వచ్చిందిరా, రూపాయి వచ్చింది, నీకెందుకురా?
గంట సేపు ఉండు, 10 నిమిషాలు ఉండు, ఆడ వెళ్ళిపో, పేరు రాసుకుంటే పో.
నేను ఆడ ఉన్నారా?
ఓవర్ యాక్షన్ చేయకురా.
నేను ఆడ ఉన్నా, నాకు అవసరం లేదు, పోరా.
నీకు అర్థం కావట్లేదు బాబాయ్. ఇగో
ఏ నేను కోపం ఎక్కి కొడతా నిన్ను, మర్యాద కూడా పో.
నువ్వు మీ అన్నయ్య వచ్చి మర్యాదగా ఆడవని చెబుతున్నా.
నేను ఎదురు నువ్వు వేసేదా? ఎదురు నువ్వు వేసేదా?
నెంబరు లంబ చనిపోయిందని చెప్పా నీకు.
చచ్చిపోతే నాకేమరా?
ఆమెను ఏడపో తీరంట, తీరు పడేయరక.
ఈ పదే తీయపోతే తీయపోతే ఆడ ఇంటి ముందు పెట్టుకొని కూకోండి రా యాదవ, నాకు అవసరం లేదు పోరా.
ఏడ్చే వాళ్ళు లేక నీ కాడికి వచ్చింది.
నాకు
ఇగో ఇగో చెప్పేది నేను, ఊరికి అరెస్ట్ మా ఊరికి, మా పంచాయతీలో
అవసరం అయితే పోటరా, నాకు అవసరం లేదు పో.
బాబాయ్ కదిలేవంటే చదువుతున్నా,
బాబాయ్ లేదు, బాబాయ్ లేదు, బాబాయ్ లేదు, ఎవరు నువ్వు బాబాయ్ అంటే యాదవ? నీకు నాకేం సంబంధం?
కాకిలు కాల్చేవాళ్ళగా ఉన్నా మళ్ళీ ఏంది బిల్డప్లు కొడుతున్నా?
నేను కాకిలా నీ కాకి కాసావు, నీ కాకిలు కాసావు నీకు, నీ కాకి కాసావు, నీ కాకిలు కాసావు నీకు, నీ కాకిలు కాసావు కనిసి అంటారు యాదవ.
మరి డబ్బులు ఎత్తా అన్నాగా నీకు ఇప్పుడు తీసుకొచ్చే డబ్బులు.
నీదే ఊర్రా? ఎదురు నాకు అవసరం లేదు పోరా. నాకు అవసరం లేదు పోరా. ఎవడు రాసుకెళ్ళి మీ కొడుకు పొడిచి పడతా. ఎవరు నా డబ్బులు ఇచ్చేదందరు నువ్వు యాదవ, నేను వేసేదేంద్రా? ఎవరో కోసం నన్ను అనమాట.
కాంట్రాక్ట్ పనికి వెళ్ళవా?
నాకు అవసరం లేదు పా.
వెళ్తావా?
ఏ నీ నా ఇష్టం వెళ్ళను రా పో.
ఇప్పుడు కాదు, ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ ఎడ చేస్తున్నారు చెప్పి ఆగు, ఎడ చేస్తున్నారు?
ఎవడు చేసుకుంటే నాకేం పని?
ఏడతానికి పొరలు తెచ్చుకుంటున్నారు.
నువ్వు తెచ్చుకో, ఏడు తెచ్చుకోలేడు.
జనం అందరూ ఏడతారు కాంట్రాక్ట్ నీకు టీవీలో.
ఏ నాకేం పని, నాకేం పని? ఎవరు ఆడతాను యువత వెళ్తారా?
కాంట్రాక్ట్ పనికి వెళ్ళవు నువ్వు? కాదు, రైతు కూలీలకి వెళ్ళవు నువ్వు?
నేను పనికి వెళ్ళరా, నేను కూలికి వెళ్ళరా, ఆడికి వెళ్ళిపోవా.
అట్టాగే ఇప్పుడు చెప్పేది
ఏ పోరా, నీకు నాకు సంబంధం లేదు, మర్యాద కూడా తెలియదు.
అవసరమైతే ఇంకో 10 మంది తీసుకురా నీకు.
నేను 10 మంది నాకు అవసరం లేదురా.
కాదు, ఒక్కొక్క మనిషికి 500 ఎగస్ట్ ఎత్తా నీకు. నీకు అవసరమే కాదు బాబాయ్.
పోరా.
ఇప్పుడు అమెరికాలో ఉన్న వాళ్ళు ఇప్పుడు పడేయాలి, పడేయాలి, అర్థమైందా? పడైపోతే
పడేసుకోకపోతే ఇంటి ముందు పెట్టుకోవా, ఇంటి ముందు పెట్టుకో. నాకేం పని?
నువ్వు రావా?
నేను రాను, నేను రాను.
బరిగొడ్లు బయట తోలేసి,
బరిగొడ్లు తలకాయ బయలుంది, ఏటుకు బయలుంది, బరిగొడ్లు తోలుకెళ్తే, ఏటుకు బయలుంది, బరిగొడ్లు తోలుకెళ్తే ఏమనుకున్నావు?
బయటికి తోలేసి, బయటికి బయట తోలు. నువ్వు ఎందుకు బరిగొడ్లు మేపుతున్నావు నువ్వు? ఊర్లో జనం అందరూ ఆడ ఉన్నారుగా.
నా ఇష్టం రా, నా ఇష్టం, నా ఇష్టం. ఎవరు నువ్వు?
చచ్చిపోయే మనిషి ఉంటే నువ్వు బరిగొడ్లు తోలుకొస్తా.
చచ్చిపోతే ఆడోడు చచ్చిపోతే నాకేం పని?
పద ఇంటికి వెళ్దాంపా, వెళ్దాం పా శవం కాడు బా.
ఏం చేస్తా? ఏం చేస్తావురా? ఏం చేస్తావు? నీ శవం కొడుకు నాకేం పర్రా? శవం కొడుకు
పంచాయతీలో మనిషి చచ్చిపోతే నువ్వు ఎలవా?
ఏ నాకేం పర్రా? ఎవడు పంచాయతీలో తెస్తా నాకేం పర్రా? ఆడు తెస్తే నువ్వు తెస్తే నాకు నేను రాను, నేను రాను.
సరే చూద్దు పా, చూద్దు పా, లాస్ట్ సారి గో.
తొక్కలో పెట్టాలా అయ్యా కొడుకున్నారు ఏమనుకున్నారు? ఏం నువ్వు నా ఎంపీ కొడుకు నా కోపం ఎత్తే మంచి ఉండదు, మర్యాద ఉండదు.
నువ్వు యాడికి వెళ్తా?
ఎప్పుడు పడతాంటే ఏం పడతావు? ఎవడు రాసుకెళ్ళి చంపేస్తా మర్యాద ఉండదు. ఏం పడతావు? ఎవడు రాసుకెళ్ళి చంపేస్తా మర్యాద ఉండదు.
ఇప్పుడు శవం తీయాలంటే జనం కావాలా?
నాకు శవం లేదు గెవం లేదురా, నాకేం పనిరా? నాకేం పనిరా?
ఏంది
నాకేం పనిరా? ఆరు శవంతో నీ శవంతో, ఆరు శవంతో నీ శవంతో నాకేం పని?
పంచాయతీ పంచాయతీ
ఏం పని? ఎవడు అసలు నాది?
పంచాయతీలో మనిషి చచ్చిపోతే నువ్వు రావా?
అసలు నాకు రావద్దు, నా దగ్గర రావద్దు నువ్వు.
అసలు చెప్పేది ఒక ఊర్లో చూడు, ఓ మనిషి చచ్చిపోతే పనులకి వెళ్ళకూడదు.
ఊర్లేదు ఏం లేదా? ఊర్లేదు గీర్లేదు ఏదో సిస్టర్తో మస్టర్తో నాకు ఎవరు నా బరి కూడా ఆపుతాను?
ఒక ఊరు సిస్టమ్ ఎట్లుంటే తెలుసా నీకా? బరిగొడ్లు కూడా ఆపేయాలంతే.
నువ్వు రా, నువ్వు రా, నా ఇష్టం రా, నువ్వు రా నన్ను ఆపుతానికి.
ఒకరోజు మేయిపోతే ఏమవుతుంది?
ఊరా నేను ఆడను, నేను రాను.
నువ్వు వచ్చి ఏడవాలి అక్కడ, నువ్వు వచ్చి ఏడవాలి అక్కడ,
ఊరా నేను ఆడను, నేను రాను, నేను ఆడను, నేను రాను.
నువ్వు ఏడవకుండా వెళ్ళి చెబుతా, ఇగో ఇదే ఫైనల్ ఇక.
ఏం చేస్తావా? ఏం చేస్తావురా? ఏం చేస్తా? ఏంద్రా మా ఓటు?
అంతే.
ఏ నా ఓటు.
అసలు గొడ్డు మేప ఆగు, ఆగు, అసలు ఆగు ఆగు, మేపుతావు నువ్వు, గొడ్డు మేపుతావు.
ఏ నువ్వు రా, ఏ నువ్వు అసలు. ఏ వారా పడతా నిన్ను, నువ్వు గొట్టకాడికి వచ్చా ఉంటే.
ఎక్కడికి ఆగు, మనిషి చచ్చిపోతే నువ్వు రాకుండా ఆగు ఆగు.
ఏ ఏ బా
మాట మాట మాట.
వారా, ఏంద్రా నీకు నాకు మాట పడైపోతే ఇంటికి ముందే పెట్టి ఏడ్చుకోండి.
మరి జనం రాకపోతే శవం పడేరు, ఏం చేయాలి మరి? నువ్వు రావు చెబుతున్నా.
నేను రాను. ఏ ఇంటి ముందు పెట్టి ఏడ్చుకో, లేకపోతే పడేసుకో, నాకు అవసరం లేదు.
డబ్బులు ఇస్తానని చెప్పాక నీకు చెప్పేది.
నాకు ఏ ఏం చేస్తావురా?
ఇప్పుడు నువ్వు రాకుండా వెళ్ళావు చెబుతున్నా, మనుషులు కావాలి మాకు.
ఏం చేస్తా? ఏం చేస్తావు? బావా
ఏడికి వెళ్తావు నువ్వు?
ఎప్పుడు మరి నాకు దొరుకుతుందిరా? రేయ్ నాకు కోపం కొడతా నిన్ను. ఎప్పుడు మరి నాకు దొరుకుతుందిరా? రేయ్ నాకు కోపం కొడతా నిన్ను. వెళ్ళు.
నువ్వు రావా?
నేను రాను, నేను రాను.
రా. ఏం చెప్పాలి వాళ్ళకి చెప్పు.
ఎవరికి ఏం చెప్పుకుంటా చెప్పుకో, చెప్పుకో.
పసిరింటి వాళ్ళకి ఏం చెప్పమంటా నేను?
ఎవడురా పసిరింట్లేదు గీసినట్లేదు పోరా.
పసిరింటి ఎవరు నెంబర్ కొడుకు అలా ఆవిడ చచ్చిపోయింది, సంబంధం లేదా?
నెంబర్ కొడుకు లేదు, గెంబర్ కొడుకు లేదు, పోరా. నా సంబంధం లేదు, నా సంబంధం లేదు. నేను రాను.
ఇప్పుడు నువ్వు కదులు చదువుతా, నీ బరుగొడ్లు మొత్తం నమ్మి పడైపోతే రేపు సంతలో
ఏం చేస్తా నువ్వా? బరిగొడ్డు నమ్మితే లంబరి కొడుకు తోట తెస్తా. బరిగొడ్డు అన్నా ఉంటాయి. బరిగొడ్డు జోలికి వచ్చావా వేస్తా.
ఏడవలేవా? ఒక నిమిషం వచ్చానికి వచ్చా కండ వేసుకో సరే, మొఖమే కండ వేసుకో, డబ్బులు వస్తాయి 5,000.
నేను ఆడవను, ఆడవుడు కోసం నేను ఆడేది. నాకేం పని రా? నాకేం నువ్వు వేసుకో. నువ్వు నాకు అడ్డ నువ్వేరు, నువ్వేరు ఏదో.
సరే నేను ఏడతా.
నాకేం పని రా?
నువ్వు ఎప్పుడు ఏడవలా?
నేను ఎందుకు ఆడవాలి?
చిన్నప్పటి నుంచి ఏడవలా?
ఏడవలా, ఏడవలా.
సరే నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు.
అబ్బా
ఇగో ఇక నా కోపం వస్తుంది చెబుతున్నా.
ఏం చేస్తావు నువ్వు పాప?
నువ్వు వెళ్ళు, నీ ఎవరు నీ బరిగొడ్లు మొత్తం కోసిగో, బరిగొడ్లు కోసి అమ్మిపోతా అప్పుడు సంతలో.
పోరా యాదవా. ఏంద్రా?
సంతలో అయిపోయి ఆగు నువ్వు సంతలో, నీ సంతలో.